0 1 2 3 4 up to so on. Whole numbers, WHOLE, whole numbers, పూర్ణాంకాల సమితి అంటాం. అదేవిధంగా ఈ పూర్ణాంకాల సమితికి రుణ సంఖ్యలు కనుక చేర్చినామనుకో, పూర్ణ సంఖ్యల సమితి, దీన్ని జడ్తోని సూచిస్తాం, లేదా కొన్ని సందర్భాల్లో దీన్ని ఐతోటి కూడా సూచిస్తాం. ఇంటీజర్స్ అంటాం ఇంగ్లీష్లో. దీన్ని క్యాపిటల్ జడ్డు లేదా ఐతోటి రెండిట్లలో దేనితోనైనా సూచిస్తాం. దీన్ని ఇంకొక విధంగా కూడా రాయొచ్చు సెట్ను. 0 plus or minus 1 plus or minus 2 plus or minus 3 plus or minus 4 up to so on. Ego 0 1 -1 2 -2 3 -3 4 -4, అట్లా అనంతంగా ఉంటాయి. ఈ విధంగా పూర్ణ సంఖ్యలను ఈ రకంగా రాస్తాం, జడ్డు లేదా ఐతోటి సూచిస్తాం.